స్థానిక సంస్థల ఎన్నికలతో ఎప్పటికైనా నేను మా ఊరికి సర్పంచ్ కావాలని కొందరు, నేను ఎంపీటీసీగా గెలిచి అన్ని అనుకూలిస్తే ఎంపీపీని కావాలని మరికొందరు, మరికొందరైతే ఎప్పటికైనా మా జిల్లాకు జెడ్పీ చైర్మన్ కావాలని కలలు కంటుంటే మరికొందరు కనీసం మా గ్రామానికి వార్డు మెంబర్ అయినా చాలు అని అనుకుంటున్నారు. ఎన్నికల సంఘం రిజర్వేషన్లు ప్రకటించడంతో కొంతమంది నిరాశకు గురికాగా మరికొంతమంది రిజర్వేషన్లు తమకు అనుకూలంగా రావడంతో ఇక పదవులు తమకు దక్కినట్టేనని సంబరపడ్డారు. గురువారం నుంచి నామినేషన్లు అనగానే ఆశావహులంతా ఊహల పల్లకిలో విహరించారు. ఇక ఇప్పటికే పెద్ద ఎత్తున ఖర్చులు చేశాం, అందరినీ కలిశాం, హామీలు కూడా ఇచ్చాం, ఇక విజయం నాదేనని నామినేషన్లు వేయడానికి సిద్ధమవుతున్న తరుణంలో హైకోర్టు ఇచ్చిన తీర్పు ఆశావహుల ఆశలపై నీళ్లు చల్లినట్టయింది. ఇన్నాళ్లు ఖర్చు పెట్టాం, అందరినీ ఒప్పించుకున్నాం, కానీ రిజర్వేషన్లు తమకు అనుకూలంగా వస్తాయో రావోనని అనవసరంగా ఆస్తులు డబ్బులు కోల్పోయామని ఆవేదన చెందుతున్నారు. ఇక చూసుకుంటే జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలంలోని ఓ గ్రామంలో ఒక యువ రైతు సర్పంచ్ బరిలో నిలిచేందుకు రెండేళ్ల ముందే రెండెకరాల పొలం అమ్మాడు. ఆ రెండేళ్లలో నలభై ఐదు లక్షలకు పైగా ఖర్చు చేశాడు. రిజర్వేషన్లు కూడా అనుకూలంగా వచ్చింది. ఇక నామినేషన్లు అయ్యాక ఉన్న ఇంకొక ప్లాట్ కూడా అమ్మేందుకు నిర్ణయించుకున్నాడు ఆ రైతు. కానీ ఎన్నికల ప్రక్రియ ఆగిపోవడంతో అతడి బాధకు అంతు లేకుండానే పోయింది. ఇక ఉట్కూరు మండలంలోని రెండు గ్రామాల్లో సర్పంచులు, ఎంపీటీసీ ఎన్నికలను ఏకగ్రీవం చేసుకునేందుకు ఆశావహులు గ్రామ పెద్దల సమక్షంలో సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఏకగ్రీవం అయితే గ్రామ అభివృద్ధికి ఆర్థిక సాయం అందజేసే విధంగా ఒప్పందాలు కుదుర్చుకున్నారు. అంతకుముందు పరిస్థితులను తమకు అనుకూలంగా మలుచుకునేందుకు పెద్ద ఎత్తున ఖర్చు పెట్టినట్టు సమాచారం. తర్వాత దామరగిద్ద మండలంలోని ఓ గ్రామానికి చెందిన యువకుడు తన తల్లిదండ్రులు, భార్య పిల్లలతో బతుకు తెరువు కోసం వలస వెళ్లాడు. ఇల్లు కట్టుకోవడానికి పది లక్షల రూపాయల దాకా కూడబెట్టుకున్నాడు. తమ గ్రామ ఎంపీటీసీ రిజర్వ్ కావడంతో ఎలాగైనా పోటీ చేయాలని గ్రామానికి వచ్చారు. మూడు లక్షలు ఖర్చు చేశారు. కోర్టు తీర్పు విని నిరాశగా బతుకు తెరువు కోసం తిరిగి హైదరాబాద్ వెళ్లిపోయాడు. నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలంలోని ఓ గ్రామానికి చెందిన నాయకుడు ఎన్నికల కోసం ఇప్పటికి నలభై లక్షల రూపాయలు ఖర్చు చేసినట్టు ఆ గ్రామస్తులు చెబుతున్నారు. న్యాయస్థానం తీర్పుతో అతడు తీవ్ర నిరుత్సాహానికి గురైనట్టు తెలుస్తోంది. ఇక బాల్నగర్, రాజపూర్ మండలాలలో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలుగా పోటీ చేయాలనుకున్న వారు భూములను ఇతరుల పేర్లతో మార్టిగ్రేట్ చేసి వడ్డీకి డబ్బు తెచ్చుకున్నారు. అయితే కొంతమంది దసరా పండుగ, బోనాలు తదితర పండుగల సందర్భాల్లో పెద్ద ఎత్తున మద్యం, మాంసాలను పంపిణీ చేశారు. అనుచరులను తయారు చేసుకొని ప్రతిరోజు వేలల్లో ఖర్చు చేశారు. ఇక అచ్చంపేట నియోజకవర్గంలోని పలు మండలాల్లో ఈసారి మేమే సర్పంచులం, ఎంపీటీసీలం, జెడ్పీటీసీలుగా ఎంపికవుతామని ఆశించారు. అందుకు అనుగుణంగా అనుచర వర్గాన్ని ఏర్పాటు చేసుకుని గత రెండు మూడేళ్లుగా లక్షల రూపాయలు ఖర్చు చేశారు. రిజర్వేషన్లు వారి ఆశలకు వ్యతిరేకంగా రాగా కొంతమందికి అనుకూలంగా వచ్చాయి. రిజర్వేషన్లు అనుకూలంగా వచ్చిన వారు ఇక మేము ప్రజాప్రతినిధులం అయినట్టే అని అనుకున్నారు. కానీ కోర్టు తీర్పుతో వారి ఆశలు నీరుగారాయి. ఇక వెల్దండ మండలంలో అధికార ప్రతిపక్ష పార్టీల నాయకులు కొంతమంది ఎలాగైనా ఎన్నికలలో గెలవాలి అన్న ఉద్దేశంతో శుభ అశుభ కార్యక్రమాలలో ఆర్థిక సాయం అందించారు. పండుగ సందర్భంగా పెద్ద ఎత్తున మద్యం, మాంసాహారాలు కొంతమంది పంపిణీ చేస్తే మరికొంతమంది గ్రామాల్లో సొంత డబ్బును వెచ్చించి వీధి లైట్లను ఏర్పాటు చేశారు. ఇలా ఉమ్మడి పాలమూరు జిల్లాలోని ప్రతి మండలాల్లోనూ ఆశావహులు పెద్ద ఎత్తున పదవులపై ఆశలు పెట్టుకొని ఆయా పార్టీల ముఖ్య నాయకులకు కాకపడుతూ ఖర్చు చేసుకున్నారు. కొంతమంది తమకు ఉన్న డబ్బును ఖర్చు చేయగా మరికొంతమంది ఆస్తులను అమ్మేసి తాకట్టు పెట్టి అప్పులు తెచ్చుకొని ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. కోర్టు తీర్పుతో వారి ఆశలు అడియాసలయ్యాయి. ఎన్నికలు జరిగే సమయానికి రిజర్వేషన్లు ఇప్పట్లాగే ఉంటాయా, లేకపోతే మారుతాయా, లేదా అనవసరంగా డబ్బులు ఖర్చు చేసుకున్నాం కదా అని ఆశావాహులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.